శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
నమస్తే సార్.
వస్తుంది చెప్పు.
సార్, ఇది పాక్ ప్రధాని షరీఫ్ గారు మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, అవి వేస్తాము, అప్పుడు మేము ప్రతాపం మేము ఏందో చూపిస్తాము అని చెప్పేసి బెదిరిస్తున్నారు. అంటే నిజంగానే అట్లా వేయడానికి వాళ్ళకి అర్హత ఉంది అంటారా ఎట్లా?
ఏ వాళ్ళ దగ్గరైనా ఉండేది, మన దగ్గర లేవా? మన దగ్గర ఏమైనా సీమ టపాసాలు ఉన్నాయా? బాగా మాట్లాడతావా నువ్వు? వాళ్ళ దగ్గర అణుబాంబులు ఉంటే స్టాటిక్ అణుబాంబులు మన దగ్గర ఉన్నాయి, మన దగ్గర స్టాటిక్ అణుబాంబులు ఉన్నాయి. వాళ్ళు ఉపయోగిస్తే ఏదో చిన్నది, ఏదో చిన్న చితక ప్రదేశానికి అది కన్ఫైన్ కావచ్చు. మనం వేస్తే మొత్తం వంద రెండు వందల కిలోమీటర్ల మేర ఏమీ పచ్చగడ్డి కూడా మొలవదు. అది కాకుండా వాళ్ళు అనుకున్నట్టు అణుబాంబులు పెట్టిన ప్లేస్కి, అది లాంచింగ్ ప్లేస్కి దాదాపు పద్దెనిమిది వందల కిలోమీటర్లు ఉన్నాయి. వాళ్ళు ప్యాడ్లు తీ ఆ అణుబాంబులు తీసుకురావాలి అంటే అక్కడ నుంచి ఎనిమిది వందల కిలోమీటర్లు ఉండే ఒక ప్రదేశాన్ని తీసుకొచ్చి అక్కడ అసెంబుల్ చేసి మరి లాంచింగ్ ప్యాడ్కి తీసుకురావాలంటే అదొక వెయ్యి కిలోమీటర్లు, దాదాపు పద్దెనిమిది వందల కిలోమీటర్లు. సో వాళ్ళేమి విమానంలో తెచ్చేదానికి లేదు, బై రోడ్డే తెస్తారు. లేదు ఏమి తెచ్చినా ఆ తెచ్చిన స్థావరాలు అందరికీ తెలిసిపోతాయి. మనకి శాటిలైట్స్ ఉన్నాయి, పర్టికులర్గా we have దానికే చూసిన అమెరికా శాటిలైట్స్ ఉన్నాయి, మనకు శాటిలైట్స్ ఉన్నాయి, చైనా దగ్గర ఉన్నాయి, ఆఫ్ఘనిస్తాన్ దగ్గర ఉన్నాయి, అన్ని అన్ని చుట్టుపక్కల అన్ని దేశాల దగ్గర ఉన్నాయి.
అవును.
వాళ్ళు శాటిలైట్ శాటిలైట్లు తేవాలా, తెచ్చిన తర్వాత అది కాకుండా అన్ని దేశాలకు యునైటెడ్ నేషన్స్లో భద్రతా మండలి ఉంది. ఆ భద్రతా మండలికి తెలియపరచాలా. తెలియపరచకుండా వేస్తే మనం ఊరికే ఉంటాం, మనం చెప్పకుండా వేసేస్తాం మొత్తం.
ఓకే.
వాడు ఒక దగ్గర వేస్తే మనం పది దగ్గర వేస్తాం, ఊరికే వదులుతామా?
అంతే.
అది కాదు, వాడు ఇంత ప్రిపరేషన్ చేసుకొని వచ్చిన తర్వాత దానికి ఒక కోడ్ నెంబర్ ఉంటుంది, అది చేయాలా. వాడు ఓపెన్ చేసేటప్పటికి వారము పదిహేను రోజులు పడుతుంది.
ఓకే.
ఆ వారం పదిహేను రోజులు మనం ఏమైనా గాజులు గిల్లుకుంటూ కూర్చుంటామా? ఏమీ లేదు. వాడు అక్కడ అది మూవ్ చేయంగానే మనోళ్ళు కూడా మూవ్ చేస్తారు. నువ్వు ఒకటి మూవ్ చేస్తే మనం పది మూవ్ చేస్తాం.
ఓకే.
వాని దగ్గర నూట ముప్పై బాంబులు ఉన్నాయంటున్నాడు, ముప్పై ఉన్నాయో లేదో తెలీదు. మన దగ్గర రెండు వందల పైచీలకే ఉన్నాయి కదా, మరి వాడు ఒకటేస్తే మనం నాలుగేస్తాము.
ఓకే.
అదే కాదు, వాళ్ళ లాంచింగ్ ప్యాడ్నే వదిలిపెట్టము. కాబట్టి అది దుర్లభము, దుస్సాధ్యము.
సరే, ఇప్పుడు అణుబాంబులు అనేది అంటే ఈ దేశానికి ఇన్ని ఉండాలి అని చెప్పేసి ఏమన్నా లిమిట్ ఉంటుందా ఎట్లా అది?
లేదు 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 వాళ్ళు సి మొత్తం ప్రపంచ దేశాలన్నీ కలిపి ఒక చట్టాన్ని పెట్టుకుని అణుబాంబులు మీరు తయారు చేసుకుంటే పర్మిషన్ ఇవ్వాలా, అదే కాకుండా మీ దగ్గర ఎన్ని అణుబాంబులు ఉండేది ఐక్యరాజ్య సమితికి చెప్పాలి.
ఎన్జీ.
సో ఆ ఏ పర్పస్లో వాడేది దానికంతా ఒక పెద్ద ఇది ఉంది. నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు అణుబాంబులు తయారు చేసుకొని ఆడేస్తాను ఈడేస్తానంటే కాదు, అట్లా కాదు అది, దానికి ఒక పద్ధతి ఉంది.
ఓకే. అంటే ఎన్జిఏకి ఆథరైజ్ ఉన్నది, దాని పర్మిషన్ తీసుకొని వేయచ్చు అని.
పర్మిషన్ తీసుకొని వేయాలి, ఐక్యరాజ్య సమితికి చెప్పాలా, లేకపోతే అందరూ కలిసి నిన్ను తంతారు.
ఓకే.
కాబట్టి అది కాదు. ఒకవేళ వాడు అణుబాంబులు తెచ్చేది వాడు మన బా మన పైకి ఉపయోగించేదానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే మనము అంతరిక్షం నుంచి వాళ్ళని చూసుకుంటామని ఆ పిక్చర్ చేసి మనం చెప్తాము, అయ్యా బాబు ఈ విధంగా ఈ starting he is preparing for that, I will also prepare for that. మనం వాడు చెప్పకుండా చేస్తే మనం చెప్పి చేస్తాం.
చెప్పు.
వాడు అదే కదా చెప్పాడు, వాడు దొంగచాటుగా మనుషుల్ని పంపించి చెప్పకుండా మన పైన ముష్కరుల ద్వారా అటాక్ చేయించినాడు.
అవును. అటాక్ చేపించారు. అవును.
మనం చెప్పే చేసినాం, చెప్పి అది కూడా చెప్పాం, బాబు మేము సివిలియన్ని తాకము, మిలిటరీ ఆర్గనైజేషన్ తాకము, మేము ఓన్లీ ఉగ్రవాద సంస్థలపైనే తాకుతామని ఇద్దరు ఆడపిల్లల్ని పంపించి వాళ్ళ తొమ్మిది స్థావరాలను మనమే మీసాల వాళ్ళందరినీ పంపించలే, అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు పంపించి వాళ్ళ స్థావరాలను నాశనం చేసి మనం ఊరికే ఉన్నాం.
అవును. అవును. అవును.
పోనీ వాళ్ళు ఊరికే ఉన్నారా? పిచ్చి శాస్త్రాలు చేసి పిచ్చి పిచ్చిగా పదహైదు ప్రాంతాల్లో మన పదహైదు పంటాల పట్టణాలను టార్గెట్ చేసి లాస్ట్ నైట్ దాదాపు రెండు వందల పైచులకు డ్రోన్లు, ఆ తర్వాత అన్నీ మన మన మీదకి ప్రయోగం చేసినారు.
అవును.
సో అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన J F seventeen fighter jet, F sixteen fighter jet, అవన్నీ వాళ్ళ రాకెట్స్ అన్నీ ప్రయోగించినారు. అన్నిటి మధ్యలో అదేదో సినిమాలో వాడు ఇట్లా చేతులతో దుంచేస్తాడే ఆ విధంగా అన్నీ ఒకటి ఒకదాన్ని కూడా మన దేశంలోకి రానీలే.
సార్
దాంతో వాళ్ళకి ఇంకా మండిపోయింది, ఏందిరా ఏం కాలేదని. తర్వాత they are planning to do, ఇది ఇంకా పెద్ద ఎత్తున చేయాలని ప్లాన్ చేస్తున్నారు. మన దగ్గర సుదర్శన చక్రం ఎన్ ఫోర్ ఫోర్ హండ్రెడ్ ఉంది, దాన్ని కూడా ప్రయత్నం చేస్తూ మనం కూడా ఉపయోగిస్తున్నాం ఉపయోగించాం.
అవును సార్.
అదేవిధంగా విక్రాంత్ ద్వారా వాళ్ళది ఏదైతే పోర్ట్ ఉందో ఆ పోర్టుని ఫస్ట్ టైం దాన్ని కూడా మనం ఇది చేసాం.
Okay.
Nineteen seventy one war తర్వాత ఎప్పుడూ దాన్ని మనం వాళ్ళ పోర్టుని ఎప్పుడు ముట్టుకోలే. ఇప్పుడు ఆ పోర్టును కూడా ముట్టుకోవాల్సి వచ్చింది, ముట్టుకున్నాం. సో కాబట్టి వాళ్ళు టెర్రరిజాన్ని మా ఇవన్నీ మొదలుపెట్టి, అయ్యా మేము టెర్రరిజంని అంతం చేస్తాము, ఎవరైతే అంతర్రాష్ట్రంగా ఇద్దరు క్రిమినల్స్ ఉన్నారో వాళ్ళిద్దరిని మేము పట్టిస్తాము, మా మన దేశానికి కాదు అన్ని దేశాలకు వాళ్ళ హానికరమైన వాళ్ళు, వాళ్ళని పంపిస్తామని సరెండర్ అయితే ప్రపంచ దేశాలు హర్షిస్తాయి.
అన్ని దేశాలకు హాని,
ఐఎంఎఫ్ ఇంకో విషయం, ఐఎంఎఫ్ ద్వారా వాళ్ళు ఎన్నో వందల కోట్లు ఏదో అడిగినారు.
లోన్ శాంక్షన్.
అడిగితే మన శాశ్వత దేశంగా మనం నో అని చెప్పాము.
అవును.
ఇంతకుముందు వాళ్ళు ఈ ముప్పై సంవత్సరాల్లో ఇరవై ఏడు సార్లు లోన్లు తీసుకున్నారు. మనం ఎప్పుడు అడ్డం చెప్పలే, ఏముంది ఎవరెవరి బాధ వాళ్ళది, వాళ్ళు దేశాన్ని వృద్ధిలోకి తెచ్చుకుంటే చాలు అని.
అవును.
ఇప్పుడు మనకు వాళ్లకు స్వతంత్రం ఒకేసారి వచ్చినా మనం వాళ్ళకంటే కొన్ని వేల రెట్లు, కొన్ని వందల రెట్లు మనం మెరుగ్గా ఉన్నాం. మనకేమి యుద్ధం అవసరం లేదు. మనకు కావాల్సింది ఏమంటే శాంతియుతంగా మన దేశ సంపదని మనం పెంచుకొని పౌరులకి మంచి జీవితాన్ని ఇచ్చేటట్టు జీడిపి పెంచుకొని ప్రతి ఒక్కరికి ఉద్యోగం, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు డెవలప్ చేసుకొని డెవలప్డ్ కంట్రీ దారిలో పోవాలని మనము మంచి టెక్నాలజీని అభివృద్ధి చేసి, వాళ్ళు ఎంతసేపు వాళ్ళు మనం టెక్నాలజీని అభివృద్ధి చేసి ఇటువైపు పోతూ ఉంటే వాళ్ళు టెర్రరిజాన్ని అభివృద్ధి చేసి అన్ని దేశాలకు పంపిస్తున్నారు, అన్ని దేశాలకు పంపిస్తున్నారు.
శాంతి. అవును. పెంచుకోవడం, ప్రపంచ దేశాలను నాశనం చేద్దామని చూస్తారు.
ఇప్పుడు టెర్రరిస్టులు ఎక్కడైనా వచ్చి దాడి చేశారంటే మూలాలు pakistan లోనే ఉంటాయి, టెర్రరిస్ట్ చేతమే దేశమే.
ఆ! అవును.
దానికి వాళ్ళు సిగ్గుపడాల, అయ్యా మాకొద్దు ఈ టెర్రరిజం, మా పిల్లల్ని చదివించుకుంటాం, మీ సహకారం ఇవ్వండి అని వాళ్ళ అన్ని ప్రపంచ దేశాలు మన సహాయం కోరాలా. కోరి వాళ్ళ దేశం అభివృద్ధి కోసం, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడాలి. కానీ మనం మిమ్మల్ని చంపేస్తాము, మిమ్మల్ని పొడి చేస్తామంటే అలాగ తప్పు కదా.
అవును.